ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
హిందూపురంలో నివాసం ఉన్న మైనార్టీ నాయకుడు, సామాజిక పారిశ్రామికవేత్త, సేవా తత్పరులు MH ఇనాయతుల్లాను ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని ముస్లిం సోదరులు స్వచ్ఛందంగా వచ్చి MH ఇనాయతుల్లాకు స్వగృహం వద్ద మర్యాదపూర్వకంగా కలిశారు. వచ్చే ఎన్నికల్లో తామందరం మీ అడుగుజాడల్లో ఉంటామని వారు తెలిపారు. అదేవిధంగా శనివారం ఇంటింటికి ప్రోగ్రాంలో భాగంగా బిజీ బిజీగా ఉంటున్న గుడ్ ఈవినింగ్ ప్రోగ్రాం మీ నివాసం వద్ద జరుపుకోవాలని స్వచ్ఛందంగా ముస్లిం సోదరులందరూ కలిసి వచ్చామని వారు తెలిపారు. అనంతరం యూత్ యువకులు క్రికెట్ కిట్లను తమకు సహాయం చేయాలని అన్నారు. వెంటనే MH ఇనాయతుల్లా అప్పటికప్పుడే మీ క్రికెట్ కిట్లను ఇస్తానని తెలియజేశారు. హిందూపురంలో ఎమ్మెల్యేగా MH ఇనాయతుల్లా పోటీ చేస్తానని వెలుగులోకి వచ్చినప్పటి నుంచి స్వచ్ఛందంగా ప్రజలు, మహిళలు ఆయనకు ఆహ్వానం పలకడం చూస్తున్న హిందూపురంలో నాయకులు చర్చలు మొదలయ్యాయి. హిందూపురం ఎమ్మెల్యే గెలవబోయేది ఎవరంటూ ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు. ఇది ఇలా ఉండగా MH ఇనాయతుల్లా తగ్గేదే లేదంటూ విస్తృతంగా చేసేందుకు సిద్ధమవుతున్నారు.
ఓకేనా? స్థానికంగా ఎమ్మెల్యేగా ఇక్కడ ఎవరు కావాలనుకుంటున్నారు?
లోకల్గా మాకు ఎమ్మెల్యేగా ఇనాయతుల్లా కావాలా, లోకల్గా ఇనాయతుల్లా కావాలా మాకు.
ఉమ్, ఉమ్,
భారీగా మెజారిటీగా మేము గెలుచుకుంటాము.
ఉమ్. ఖచ్చితంగా ఇనాయతుల్లా
ఖచ్చితంగా ఇనాయతుల్లా అని మద్దతు ఇస్తాము గ్యారంటీగా.
అన్నకే మద్దతు ఇస్తారు. ఉమ్, ఉమ్,
అందరూ మన మోడల్ కాలనీ మాది.
ఉమ్,
మోడల్ కాలనీలో ఎంతమంది ఉన్నారో, మనం ఎంతమంది వచ్చినామో అంతమందిగా మేము ఆయనకి సాయం చేస్తాము.
ఉమ్, ఉమ్,
ఉండే దాంట్లో ఏమన్నా కానీ చేసి మాకు మద్దతు చేయాలి. మా కొంచెం మస్జిద్ తవా ఒక డిపి ఉంది, కరెంట్ డిపి. ఆ మస్జిద్ తవా కరెంట్ డిపి తీపియాల.
ఉమ్,
అటు నుంచి మస్జిద్కి మాకు అడ్డం ఉంది ఆడ, మాకు మస్జిద్ తీసేయాల డిపి.
ఉమ్, ఉమ్,
ఆ పార్కింగ్ ప్లేస్ చేసుకోవాలి మేము.
ఉమ్,
అటు నుంచి ఏమన్నా ఇనాయతుల్లా పోయి ఏమన్నా చేసి మాకు ఇచ్చిస్తే మాకు సాయం చేసి చాలు.
ఉమ్. ఇంతకు ముందు ఎమ్మెల్యేలకి ఎవరికైనా చెప్పినారా? యా విషయం ఆ విషయం ఎవరికి చెప్పలేదు.
లేదు, ఎవరు చెప్పలేదు మేము, ఎవరు చెప్పలేదు.
ఉమ్,
ఇప్పుడు కావాలనుకుంటున్నాము ఇనాయతుల్లాకి మేము చేసుకుంటాం.
ఉమ్, ఉమ్. అంటే స్థానికంగా వ్యక్తికే చెప్పి మనం చేపించుకోవాలనే ఉద్దేశంతో మీరు ఉన్నారు.
వ్యక్తికి చేపించుకుంటే ఉన్నాము, చేపించుకుంటాము.
ఉమ్, ఉమ్,
అతనికి లోకల్ రామతక్కకి చెప్పినా చేయలేదు మాకు.
ఉమ్, ఉమ్. ఎవరు రమతక్క అంటే ఎవరు? కౌన్సిలర్ రమతక్క కౌన్సిలరా?
రామతక్క కౌన్సిలర్
ఆ కౌన్సిలర్ చెప్పినా కూడా చేయలేదు.
చేయలేదు.
ఓకే, ఏమన్నారు కౌన్సిలర్?
ఏమి లేదు, చేస్తాము చేస్తాము అంటున్నారు వాళ్ళు,
చేస్తాము.
ఉమ్, ఉమ్,
చేయలేదు. వాళ్ళు చేయకుండా అట్లే ఉన్నారు వాళ్ళు.
ఉమ్,
నాకు హెల్త్ బాగలేదు, హెల్త్ బాగలేకుండా ఏమన్నా నాకు సాయం చేయమని నేను అడిగినాను, ఏమి చేయలేదు, పట్టించుకోలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
చేస్తాము చేస్తాము అంటున్నారు.
అంటే స్థానికంగా ఉండే వ్యక్తి వస్తే ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తారని నమ్మకం ఉందా?
నమ్మకంగా ఉంది.
అది ఎవరైతే బాగుంటుంది మీకు?
ఇనాయతుల్లా ఉంటే ఏం పర్వాలేదని చేసుకున్నాను.
ఇంకా ఇనాయతుల్లా కాకుండా ఇంకా చాలా మంది లోకల్ గా మాకు ఎమ్మెల్యేగా నిలబడుతున్నాము అంటే వాళ్ళ మీద నమ్మకం లేదా మీకు?
వేరే వాళ్ళతో నమ్మకం చాలా మందికి అడిగినాము, ఏమి నాకేం సాయం చేయలేదు, నాకు ఇల్లు లేదు, ఏం లేదు, 4000 రూపాయలు బాడీకి కడతాను, కరెంట్ బిల్లు పోయి చిల్ల కడతాను, నాకు సొంతం ఏమి ఇల్లు లేదు, ఏంది లేదు, సైకిల్ తొక్కే సైకిల్ లేదు నాకు సొంతము.
ఉమ్, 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 ఉమ్,
ఉండే దాంట్లో జీవితం చేసుకుపోతాను. 4000 రూపాయలు బాడీకి కడతాను. నాకు మోడల్ కాలనీ 4000 బాడీకి కడతాను. నేను ఉండే దాంట్లో చేసుకుపోతాను.
ఖచ్చితంగా ఫైనల్లో ఇప్పుడు ఇంకొకటి, MH ఇనాయతుల్లా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. యాక్చువల్గా మీరందరూ ఆయనకి ప్రచారం చేసే సిద్ధంగా ఉంటారా లేదా?
ఉంటాం, గ్యారంటీగా ఉంటాము. ఇనాయతుల్లాకు గ్యారంటీగా ఉంటాము.
అంటే ఆయన తరపున ప్రచారానికి సిద్ధంగా ఉంటారా? ప్రచారం చేసి డోర్ టు డోర్ ప్రచారం చేసి ఎమ్మెల్యేగా మన స్థానికంగా ఉండే నాయకుడు ఉన్నాడని మీరు ప్రచారం చేసి రెడీగా ఉన్నారా లేదా?
ఉంటాము. చేస్తాము. రెడీగా ఉన్నాము, రెడీగా ఉన్నాము.
రెడీగా ఉన్నారు. ఖచ్చితంగా స్థానికంగా నాయకుడు ఎమ్మెల్యే ఇనాయతుల్లా కావాలని కోరుకుంటున్నారు మీరు.
ఎమ్మెల్యే ఇనాయతుల్లా కోరుకుంటున్నాము.
ఓకే,
ఈరోజు అందరూ మన యూత్ అంతా మా ఇనాయత్ సార్ దగ్గర వచ్చడం ప్రోగ్రామ్ అంటే సార్ మాకు చాలా హెల్ప్ఫుల్గా చేస్తున్నారు. యాక్చువల్లీ అందరూ యూత్ వచ్చి స్పోర్ట్స్ కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇంత ముందు కూడా హెల్ప్ చేస్తున్నారు, ఇప్పుడు కూడా హెల్ప్ చేస్తారని ఆశతో వచ్చినాము. అన్న ఒప్పుకున్నారు. అన్న మాకు చాలా సహాయం చేస్తారని ఇది చేస్తున్నాము. అలాగే ఇంత ముందు కూడా సహాయం చేయాలని యూత్ అంతా క్రికెట్లో కాకుండా వేరే స్పోర్ట్స్లో కూడా ఎదగాలని ఆశిస్తూ అన్నతో ఇది ఈరోజు రావడం జరిగింది. సో అన్నకి మేము చాలా కృతజ్ఞత చెప్తా ఉన్నాము. అలాగే యూత్ ముందుగా పోవాలని, ఎదగాలని, ఒక పెద్ద స్థాయిలో ఒక పెద్ద దాంట్లో మేము ఒక పార్టిసిపేట్ చేసి అన్న పేరు ఒక చేయాలని మేము కోరుతున్నాము. అలాగే ఇంకా మా అన్నకి హిందూపూర్లో చాలా పేరు రావాలని, చాలా చాలా సపోర్ట్ చేయాలని మేము కోరుతున్నాము.
మీకు సహాయం చేసినారు కదా, ఇప్పుడు హిందూపురంలో ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు. వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించక మీరు ముందుకు వస్తారా?
100% మా యూత్ అన్నకి సపోర్ట్గా ఉంటాము, ఆల్వేస్ ఉన్నాము, ఎప్పుడు కూడా ఉంటాము. అన్న ఈరోజు ఈసారి ఖచ్చితంగా మేము అన్న ఎమ్మెల్యేగా చూడాలని మేము యూత్ కోరుతున్నాము. అన్న స్పోర్ట్స్ సపోర్ట్ కాకుండా వేరే దాంట్లో చాలా స్పోర్ట్స్ ఒక 5% అంతే. అన్న మాకి వేరే విధానంగా చాలా హెల్ప్ఫుల్గా చేస్తున్నారు. సో ఈసారి మా అన్న ఖచ్చితంగా రావాలని కోరుతున్నాము. ఇది నా అభిప్రాయం కాదు, ఈ హిందూపూర్ యూత్ అభిప్రాయం. సో అందరూ చాలా కష్టపడుతున్నాం అన్న రావాలని. సో ఈసారి ఖచ్చితంగా వస్తారని కోరుకుంటున్నాము.
అంటే మీ యూత్ అంతా అతనికి మద్దతుగా ప్రచారం చేసి రెడీగా ఉంటారా?
100% యూత్ సపోర్ట్ చేస్తున్నాము. యూతే కాకుండా మిగతా వాళ్ళు సీనియర్స్, లేడీస్ అంతా సపోర్ట్ చేస్తున్నాము అన్న మా అన్నగారు.
అన్న ప్రకారంగా మద్దతుగా ఖచ్చితంగా మీరు హెల్ప్ చేస్తారు.
ఎస్ 100% 100% చేస్తున్నాం.
గడప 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 డోర్ టు డోర్ ప్రచారం చేస్తారు.
డోర్ టు డోర్ అన్న ఎక్కడున్నారో మేము అక్కడ ఖచ్చితంగా అన్న ఎన్నికలు ఉంటాము. ఎన్నికల నుండి ఈసారి అన్న రావాలని కోరుతున్నాం.
అంటే స్థానికంగా కావాలని కోరుకుంటున్నారు.
ఎస్.
ఓకే.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। हमें फोर्थ वार्ड त्यागराज नगर से नौजवान चंद हमारे गुड्डूम के तरफ से आए थे, इनायतुल्लाह भाई के तरफ से। अल्हम्दुलिल्लाह हमारे गुड्डूम त्यागराज नगर के बहुत सारे नौजवान क्रिकेट खेलने में माहिर हैं, स्पोर्ट्स क्रिकेट खेलने में बहुत माहिर हैं। इसी का एक तकाज़ा लेकर हमें अल्हम्दुलिल्लाह इनायतुल्लाह भाई के पास आए थे। अल्हम्दुलिल्लाह इनायतुल्लाह भाई हमना को एक वादा कर को ही अल्हम्दुलिल्लाह एक लेदर किट इंशाल्लाह फुल किट लेदर किट दिलातूँ बोल को भी वादा कर को ही अल्हम्दुलिल्लाह हमना बहुत बड़ी खुशी होती है कि हमारे हिंदूपुर के शहर के अंदर हमारे एक मुस्लिम लीडर इनायतुल्लाह भाई बहुत सारी खिदमत अंजाम दे रहे हैं, बहुत सारे लोगों के अंदर चल फिर कर बहुत सारी मेहनतें कोशिशें कर रहे हैं। बहुत बड़ी खुशी की बात है। और हमारे जितने भी माइनॉरिटी लीडर्स से हमें गुजारिश कर रहे हैं कि हमें इनायतुल्लाह भाई को इंशाअल्लाह जिताने की कोशिश करेंगे।
अब इलेक्शन नज़दीक करी ना कौन से पार्टी है तो तुम्हें सपोर्ट करती?
जी। हाँ इंशाअल्लाह ज़रूर।
जहाँ इनायत है
कौन सा पार्टी है तो भी अब इलेक्शन नज़दीक है ना, क्या कैनवास को उनके साथ में?
इंशाअल्लाह ज़रूर। हाँ इंशाअल्लाह ज़रूर।
सब कुछ क्या यूथ आइकन पूरा भी सपोर्ट से करती?
इंशाअल्लाह। इंशाअल्लाह यूथ आइकन पूरा मिलकर इंशाअल्लाह साथ देती। और अल्हम्दुलिल्लाह हमारे हिंदूपुर के अंदर हमारे इनायतुल्लाह साहब बहुत सारी मेहनत कर रहे हैं। इंशाअल्लाह हमें इस बार हमारे इनायतुल्लाह साहब को मौका देंगे और जिताने की कोशिश करेंगे। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
अब इनायत खुद को ही ना, लेकिन ये बार भी खुद को ही, लेकिन पहले को आपको क्या तो कुछ चेंज है क्या?
हाँ अल्हम्दुलिल्लाह बहुत सारा चेंज है। पिछले जितने भी लीडर्स हैं उनको लोगों के अंदर चल फिर कर मेहनत नहीं करे। अल्हम्दुलिल्लाह इनायतुल्लाह भाई को हमें देख रहे हैं कि उन्होंने चल फिर कर लोगों के अंदर मेहनत कर रहे हैं।
अब हिंदूपुर में आपको माइनॉरिटीज़ ज़्यादा ही, लगभग लाख तक कोटा ही, क्या पूरे भी सपोर्ट करती?
जी। इंशाअल्लाह अल्लाह की ज़ात पर उम्मीद है, इंशाअल्लाह 80% से भी ज़्यादा इंशाअल्लाह जिताने की कोशिश करते हैं इंशाअल्लाह।
या दूसरे पार्टी से लोकल आदमी दूसरे माइनॉरिटी खड़े तो भी उनको सपोर्ट करती है या इनको सपोर्ट करती है?
हमें इंशाअल्लाह इनायतुल्लाह भाई को सपोर्ट।
इनायतुल्लाह
और हर एक वादा कर रहे थे एक ग्राउंड के वास्ते भी खेलने के लिए, उन्होंने इंशाअल्लाह इनायतुल्लाह साहब जीतने के बाद इंशाअल्लाह उसका भी वादा पूरा कर दूँगा को भी इंशाअल्लाह बोले एक मुकम्मल ग्राउंड नौजवानों के लिए खेलने के लिए इंशाअल्लाह दिला दूँगा को भी बोलता हूँ इंशाअल्लाह।
మీరు ఎమ్మెల్యేగా పోటీ ఇనాయతుల్లా చేస్తున్నంటున్నారు, ఖచ్చితంగా వాళ్ళకి మద్దతు ఇస్తారా మీరు?
ज़रूर ఇస్తాం।
అవునా, ఖచ్చితంగా వాళ్ళ ప్రకారంగా ప్రచారం కూడా చేస్తారా?
చేస్తాం।
सपोर्ट इस कर देंगे क्या तो इसमें खिदमत में भी लगती है?
इंशाअल्लाह लगती है, नौजवान मिलकर इंशाअल्लाह लगती है।
क्या ये बार हिंदूपुर को बदलाना चाहते हैं क्या?
हाँ इंशाअल्लाह इस बार हमें आपको पूरे नौजवान मिलकर और हमारी कौम मिलकर इंशाअल्लाह हिंदूपुर को बदलाना चाहते हैं।